నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. సెప్టెంబర్ మాస ఫలితాలలో మిధున రాశి గురించి సో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాస ఫలితాలు మిధున రాశి గురించి. ఈ మిధున రాశి అధిపతి బుధుడు. ఇవి మిధున రాశికి గోచార ఫలితాలు. ఈ మిధున రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మృగశ మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా గోచార ఫలితాలు వర్తిస్తాయి. అయితే గోచారం అంటే ఏంటంటే అసలు ఖగోళంలో గ్రహాల చలనం అని అర్థం. వాటి యుతి, దృష్టి, మిత్ర, శత్రు సమన్వత్వానుగుణంగా శుభాశుభ ఫలితాలు జాతక చక్రంలో రాశి అనుసరించి పరిశీలించడం, ఇది గోచారం ఫలితాలు అంటే. ఇక రాశి చక్రం అనుసరించి మిధున రాశి వారికి గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు ఐదు వరకు కర్కాటకంలో సంచరించి, ఐదు నుండి ఇరవై మూడు వరకు సింహరాశిలో సంచరించి, ఇరవై నాలుగు నుండి కన్యలో ప్రవేశించి మాసాంతం వరకు కూడా అక్కడే సంచారం చేస్తాడు. బుధుడు ఈ మా మూడు దశల్లోనూ కూడా, మూడు రాశుల్లోనూ కూడా సూర్యునిచే అస్తంగతం అవిబడి ఉన్నాడు, నిర్వీర్యం అయి ఉన్నాడు అనేది గమనింపులో ఉంచుకోవాలి. ఇక తృతీయాధిపతి అయిన రవి పదహారు వరకు సింహరాశిలో సంచరించి పదిహేడు నుండి కన్యలో ప్రవేశించి మాసాంతం వరకు సంచరిస్తాడు. ఇక పదహారు వరకు అనుకూలంగా ఉన్న రవి పదిహేడు నుంచి కన్యలో కొంచెం ప్రతికూల ఫలితాలను సూచిస్తున్నాడు. ఇక పంచమాధిపతి వ్యయాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో పద్దెనిమిది వరకు, సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కన్యారాశిలో పంతొమ్మిది నుంచి సంచరించి తులలో పంతొమ్మిది నుండి తులలో ప్రవేశించి మాసాంతం వరకు అక్కడే సంచారం చేస్తాడు. ఇక షష్టాధిపతి లాభాధిపతి అయిన కుజుడు రాశిలోనే మిథునంలో ఈ మాసమంతా సంచారం చేస్తాడు. సప్తమ దశమాధిపతి అయిన గురువు వ్యయంలో వృషభ రాశిలో మాసమంతా సంచారం చేస్తాడు. ఇక అష్టమ నవమాధిపతి అయిన శని నవమంలో కుంభరాశిలో వక్రించి మాసమంతా అక్కడే సంచారం చేస్తాడు. ఇక దశమంలో రాహువు మేన్ మేన మీన రాశిలో, చతుర్థంలో కేతువు కన్యా రాశిలో ఈ మాసమంతా వారిద్దరు కూడా అక్కడే సంచారం చేస్తాడు. ఇక ఎక్కువగా గ్రహానుకూలత లేదు, తక్కువగా కనిపిస్తుంది. ఇక బుధుడు మొదటి వారం చివరి వారాల్లో కొంచెం అనుకూలంగా ఉంటాడు. రవి పంతొమ్మిది పదిహేడు నుంచి కొంచెం ప్రతికూలంగా ఉంటాడు. శుక్రుడు మాసమంతా కూడా తను ఫలితాలని మంచిగానే అనుకూలంగా ఇస్తాడు అనేది కనపడుతుంది. కుజుడు మాసమంతా కూడా ప్రతికూలంగా ఉంటాడు. గురువు కూడా ప్రతికూలంగా ఉంటాడు. శని కూడా ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు పదిలో కొంచెం అనుకూలంగా ఉంటాడు. కేతువు ప్రతికూలంగా ఉంటాడు కన్యరాశిలో. ఇది గ్రహాల అనుకూలత కొంచెం చాలా మిక్స్డ్గా ఉంటాయి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది ఎక్కువగా. ఇక కుజుని ప్రభావం ఎక్కువగా వీళ్ళ మీద ఈ మాసం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది అనేది చెప్పవచ్చు. కుజుడు కుజుడు మిధున రాశిలో ఉండటం వల్ల కన్యా రాశిని చూస్తాడు. మళ్ళీ సెవెంత్ ధనుర్సు రాశిని, ఏడో సప్తమ స్థానాన్ని చూస్తాడు. ఎనిమిది మకర రాశిని సప్ అష్టమ స్థానాన్ని కూడా చూడటం వలన ఈ రాశుల్లో అన్నిట్లో కూడా ఆయా కారకత్వాలకు సంబంధించి అన్నీ కూడా ప్రతికూలంగా ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వృత్తి వ్యాపార విషయాలకు వస్తే కొంచెం లాభదాయకంగా ఉండదు, నష్టాలు ఖర్చులు కనిపిస్తున్నాయి ఐదు నుండి ఇరవై మూడు వరకు అనేది చెప్పవచ్చు. ఇక మాసంలో మిగతా మొదటి వారం చివరి వారం వ్యాపారానికి ఆర్థిక లాభాలు ఉంటాయి, ఆదాయం బాగుంటుంది ఈ పీరియడ్లో. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలకు కూడా ఆర్థిక లాభాలు ఉంటాయి అనేది మొదటి వారంలోనూ వ్యాపార నిమిత్తం దూరం ప్రయాణాలు ఉంటాయి తరచుగా అనేది కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నూతన ప్రాజెక్ట్స్కి నిర్ణయాలు ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోవాల్సిందిగా కనపడుతుంది. వ్యాపారంలో మంచి పేరు స్థాయి సంపాదించేది కూడా ఉంటుంది, కానీ విదేశీ లాభాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ కొంత ఆర్థిక నష్టాలు కూడా అవకాశాలు, దీర్ఘకాల పెట్టుబడులు కూడా అవకాశాలు నష్టాలు కనపడుతున్నాయి. ఇక ఉద్యోగాలకు వేస్తే కార్యాలయంలో ప్రమోషన్స్ పొందవచ్చు అనేది కనపడుతున్నా, మంచి ఆదాయం ఉన్నా కనిపిస్తున్నా సమాజంలో మంచి స్థానాన్ని పొందేది కూడా ఉంటుంది పదహారు వరకు, సెప్టెంబర్ పదహారు వరకు. ఇక పదిహేడు నుంచి కొంచెం ఉద్యోగంలో బదిలీలు, ఉద్యోగం మారేది కూడా అవకాశాలు ఉంటాయి. కొన్ని సమస్యలు ఎదుర్కొనేది కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి ఉద్యోగస్తులకి కూడా. తోటి ఉద్యోగంలో బాస్తో అవని, వర్క్ ప్లేస్లో సహోద్యోగులతో అవని కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కూడా కొంచెం అపార్థాలు, గొడవలకి ఆస్కారాలు ఉంటాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక స్నేహితుల మధ్య అవని, నైబర్స్ విషయంలో కూడా తండ్రి గారితో కూడా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బుధుడు అస్తంగస్తం అయ్యి నిర్వీర్యం అయి ఉన్నాడు కాబట్టి. అదే కాదు, విద్యార్థులు స్కూల్స్లో టీచర్స్తో, ప్రొఫెసర్స్తో కూడా చాలా జాగ్రత్తగా మసులుకునేది, మాటలు ప్రసంగించాలి అనేది కూడా కనపడుతున్నాయి. ప్రాబ్లమ్స్ వస్తాయి. రామ అంటే బూతుగా కనిపించే ప పరిస్థితి కనిపిస్తుంది ఎక్కువగా ఈ మాసం అంతా కూడా ఈ మిధున రాశి వారికి చాలా అవకాశాలు కనపడుతున్నాయి కుజునికి బుధుని స్థితికి. అయితే ఈ సమయంలో ఈ సీక్రెట్స్, అంతరంగిక విషయాలు, భావోద్వేగాలు బయటకు ఎగ్జిబిట్ చేయకూడదు అనేది ఉంటుంది. లేకుంటే ఇతరులతో చర్చించితే సమస్యలుగా మారే అవకాశాలు ఉంటాయి. ప్రతి విషయం కూడా వీరి విషయాల్ని, అంతరంగిక విషయాల్ని, భావోద్వేగాల్ని ఇతరులతో షేర్ చేసుకోకుండా ఉండ ఉండటం కొంత తరుణోపాయంగా కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్తో, నైబర్స్తో మిస్అండర్స్టాండింగ్స్, తగాదాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందులో కూడా జాగ్రత్త పడాలి. చిన్న సహోదరులతోటి సత్సంబంధాలు కూడా కొంత టెన్షన్స్ క్రియేట్ అయ్యేది కనపడుతుంది. ఇక ఈ విషయం పైన కూడా ఈ విషయం పైన కూడా శ్రద్ధ, దృష్టి పెట్టాలి. మానసికంగా స్థిరంగా ఉండేట్లు సమస్యను అధిగమించేలా ప్రయత్నించాలి ఈ సమయంలో, ఈ మాసంలో వీరి అధికంగా ఎక్కువ అన్ని రిలేషన్స్లోనూ కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా మెసులుకోవాలి. మాట మాట్లాడితే తప్పు, అపార్థాలకి అవకాశాలు, అపవాదులకి, అపకీర్తికి కూడా అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక చిన్న ప్రయాణాలకైనా దూర ప్రయాణాలకైనా సరే వారాంతంలో అయినా చివర వారాంతంలో అయినా ట్రావెల్లో ప్రాబ్లమ్స్కి ఇబ్బందులు కలిగేది కూడా ఉంటుంది అనేది కనిపిస్తుంది. ఇక భాగస్వామితో కూడా భాగస్వామితో కూడా విభేదాలు వచ్చేది ఉంటుంది. ఇక విద్యార్థులకైతే కష్టకాలంగానే ఉంటుంది. ఇరవై వరకు చాలా శ్రద్ధ తీసుకోవాలి. మొదటి మొదటి ఐ ఐదు రోజులు ఐదో తారీఖు వరకు బాగానే ఉంటుంది, కొంచెం బాగానే ఉండొచ్చు. ఇక తర్వాత నుంచి కూడా మాసాంతం వరకు కూడా విద్యార్థులకు అంత రాణింపుగా అనేది ఏమీ కనిపించట్లేదు. బుధుడు సూర్యుని అస్తంగతం అయినందున వీరి శ్రద్ధ వేరే మళ్ళడానికి కానీ, లేదా చెడు సవాసాలు పట్టేది కానీ, లేదా ప్రేమలో పడి డైవర్ట్ అయ్యేది కానీ, ఏ విధంగా అయినా సరే గొడవలకి దారితీసేదైనా సరే ఈ మొత్తానికి వీరి చదువుకంతా ఆటంకాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త తీసుకోవాలి. ఇక చివరి పది రోజులు బాగానే ఉంటుంది. వారి వారి విషయాలకి కొంచెం సానుకూలంగా అని చెప్పవచ్చు. అయితే వ్యవసాయదారులకి మంచి సమయం, మంచి ఆదాయం ఉండొచ్చు అనేది కనపడుతుంది. ఇంకా నటనా రంగంలో ఉన్న వారికి ఇది మంచి సమయం, ఆర్థికంగా మంచి కాలంగా ఉంటుంది. పంతొమ్మిది పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా కొంచెం వారి రంగంలో ఉన్న వారికి మంచి ఆదాయాలు కూడా కనిపిస్తున్నాయి. భూమికి సంబంధించిన ఏవైనా వివాదాలు లేదా డీల్స్ను కుదుర్చుకుంటే వాటిని పరిష్కరి పరిష్కరించుకుంటారు సానుకూలంగా అనేది కూడా కనిపిస్తుంది. వాహనాలకి కూడా క్రయ విక్రయాలకి, వాహన కొనుగోలుకి మంచి లాభాలు ఉంటాయి చివరి రెండు వారాల్లో. ఆరోగ్యంకి కొంత సమస్యలు వచ్చేది, చిన్న చిన్న సమస్యలు శ్రద్ధ వహించాలి పదిహేడు తర్వాత. అయితే దూర ప్రయాణాలకి అవకాశాలు ఉంటాయి. దూర బంధువుల ఆరోగ్య విషయంపై సందర్శించే అవకాశాలు ఉంటాయి అనేది కూడా కనపడుతుంది, కొంచెం సీరియస్ విషయంగా. ఇక వాహన ప్రమాదాలు, ఆసుపత్రి సందర్శనలు, శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సి ఉండేది కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు కనపడుతున్నాయి.
వాటి విషయాల్లో కూడా జాగ్రత్త వహించాల్సింది. మొత్తానికి ఈ మాసంలో ఉద్యోగస్తులకు కొంత సమస్యలు, బదిలీలు, ఉద్యోగాలు మారేది కూడా అవకాశాలు, విద్యార్థులకి కూడా మిక్స్డ్గా ఉంటుంది. కొంత కష్టకాలం. ముఖ్యంగా అన్ని సంబంధాలతో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వివాదాలకి అపార్థాలకి అవకాశాలు ఉంటాయి. రిలేషన్స్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. ప్రేమికులకి సమస్యలు ఎదురవుతాయి. భాగస్వాముల మధ్య సమస్యలు, అపార్థాలకి, జీవిత భాగస్వామికి, వ్యాపారంలో కొంత నష్టాలు, కొంతకాలం ఇలా మిక్స్డ్గా ఉంటాయి అన్నీ కూడాను. ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మేజర్గా గ్రహాలు అనుకూలంగా లేవు అనేది చెప్పవచ్చు. ముఖ్యంగా గురువు అనుకూలంగా లేడు, కేతువు అనుకూలంగా లేడు, కుజుడు అనుకూలంగా లేడు, బుధుడు అనుకూలంగా లేడు. ఈ సమస్యలన్నీ కూడా కొంచెం అధిగమించే ప్రయత్నంగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ మిధున రాశి వారికి ఈ మాసంలో. ఇక పరిహారాల విషయానికి వస్తే కుజునికి, గురునికి, సూర్యునికి, బుధునికి స్తోత్రాలు, పూజలు, శివారాధన, శనికి పూజలు ఇలా వీలున్నంత వరకు చేసుకుంటుంటే సమస్యల నుండి పరిష్కారంగా కొంత రిలీఫ్ ఉండొచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇది గమనింపులో పెట్టుకోవాలి. ఎక్కువగా ముఖ్యంగా తగాదాలకి, అప విషయాలకి, గొడవలకి తలదూర్చకుండా వీలైనంతగా మాటని పొదుపుగా వాడుకుంటూ మౌనంగా ఉండటం కొన్ని విషయాలకి చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. లేదంటే సమస్యలను ఎక్కువగా ఎదుర్కొనేది ఈ మాసంలో వీరికి మాట పట్టింపులు ఎక్కువ అవుతాయి. బయట, ఇంట, బయట, ఉద్యోగాల్లో, కార్యాలయాల్లో, వ్యాపారంలో, విద్యార్థులకి అన్ని మాసమంతా కూడా ఇది కష్టకాలంగా ఉంటుంది ఈ విషయంలో. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.